ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి మన ఏబీ వెంకటేశ్వరరావు గారు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి టార్గెట్ అయి ఆయన రెండుసార్లు సస్పెన్షన్ కూడా గురయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు సంకేతాలు కూడా ఇచ్చేశాడు. దీంతోనే ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గట్టిగానే ఎదురుదాడి కూడా ప్రారంభించేశారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పొలిటికల్ లీడర్ అయిపోయాడు. ఎవరు? మన ఏబీ వెంకటేశ్వరరావు. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు అవ్వలేదులే, ఎప్పుడు అయ్యాడు. ఎప్పటి నుంచి ఆయన రాజకీయాల గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా పనిచేస్తూనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ఆయన్ను ఆత్మరక్షణలోకి నెట్టేందుకు అప్పుడే మాటల యుద్ధం కూడా స్టార్ట్ అయిపోయింది. వెంకటేశ్వరరావు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఆయన కూడా కొన్ని సంచలన ఆరోపణలు కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయాలని ఏబీ వెంకటేశ్వరరావు కుట్ర పంతున్నాడు. అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగం కాకుండా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం కూడా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి ఒక ముందస్తు పథకం ప్రకారమే జరిగింది. దీనివల్ల తెలుగుదేశం పార్టీ కుట్ర మరోసారి కూడా బహిర్గతమైంది. ఈ కుట్ర వెనుక అసలైన పాత్రధారులు బయటపడ్డారు. ఆయనే ఏబీ వెంకటేశ్వరరావు. జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసును నీరు గారేలా ముందుకు తీసుకెళ్లారని మన ఏబీ వెంకటేశ్వరరావు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేసిన వ్యక్తి ఇంటికి వెళ్ళడాన్ని ఆలోచించాల్సి కూడా ఉంటుంది. ఎందుకంటే ఈయన ఒక మాజీ పోలీస్ అధికారి, అతను హంతకుడు. అతన్ని రహస్యంగా వెళ్ళి కలవడం వెనుక మరి ఏముందో మనకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో హత్యాయత్నం విఫలమైన ఈసారి పక్కా ప్రణాళికతో మరింత తీవ్రంగా ప్రయత్నిస్తారని చెప్పేసి శ్రీకాంత్ రెడ్డి గారు ఆరోపణ కూడా చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మనం చూస్తున్న భద్రతా లోపాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్ఐఏ ఛార్జీ షీట్లో ఇది సాధారణ దాడి కాదు, స్పష్టంగా హత్య అని చెప్పేసి వాళ్ళు హత్యా ప్రయత్నం అని చెప్పేసి కూడా వాళ్ళు పేర్కొనడం జరిగింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ చేసినటువంటి అంశాన్ని కూడా శ్రీకాంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కక్షతోనే వెంకటేశ్వరరావు వ్యవహరిస్తున్నాడు. ఆయన హత్యాయత్నం చేసిన వ్యక్తితో చర్చలు జరపడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా వివేక గారి హత్య కేసులో మేమే చంపామని చెప్పేసి ఒప్పుకున్నటువంటి వ్యక్తిని బెయిల్ మీద బయటకు తెచ్చి తిప్పుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇందులో ప్రమేయం లేని వారిని ఇరికించాలనే ప్రయత్నం కూడా గట్టిగా నడుస్తుంది. వీటికన్నిటి కూడా కర్త కర్మ క్రియ చంద్రబాబు నాయుడు గారు, ఏబీ వెంకటేశ్వరరావు లాంటి వ్యక్తులే. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ ఏబీ వెంకటేశ్వరరావు తొందరగా బయటపడిపోయాడు. ఇంకా ఆయన ఇంకా పొలిటికల్ లీడర్ అవుతున్నాడు కాబట్టి ఇంకా ఆయన మీద కొంచెం విమర్శలు కూడా గట్టిగానే వేయాలి. గతంలో చేసినటువంటి ఎవరైనా కూడా ఇంకా బయట తీస్తారు ఇంకా. ఎందుకంటే ఆయన డైరెక్ట్ చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తా, నేను పొలిటికల్ పార్టీలోకి ఎంట్రీ అవుతా అని చెప్పేసి మొహమాటలు ఆయన చెప్పాడు. అంటే ఆయన మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగానే మాటల దాడి వేస్తుంది. దాని మీద ఎటువంటి డౌటే ఉండదు. చూడాలి మరి ఏబీ వెంకటేశ్వరరావు ముందు ముందు ఏ పార్టీలో చేరవుతాడు, ఏ విధంగా ముందుకు ప్రయాణిస్తాడు, ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు చేస్తాడో చూడాలి.